కదలిరా, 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 కదలిరా. రా కదలిరా, కదలిరా. పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావమురా. రా కదలిరా, కదలిరా.
అందరికీ నా నమస్కారాలు. ఎన్నికల చివరి అంకంలోకి రావడం జరిగింది. రేపు కౌంటింగ్ కూడా పూర్తవుతా ఉంది. ఈ సందర్భంగా మన నియోజకవర్గం రైతువారి నియోజకవర్గం, ఎప్పుడూ కూడా గొడవలు ఇటువంటి వాటి దూరంగా ఉండేటువంటి నియోజకవర్గం. దయచేసి అందరూ సంయమనం పాటించాలి, శాంతి భద్రతలు కాపాడాలి. ఎవరైనా రెచ్చగొట్టినా కానీ సంయమనంతో ముందుకు పోవాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను పిలుపునిస్తా ఉన్నాను. ఈ సందర్భంగా.